హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? గత వీడియోలో డెస్టినీ నెంబర్ ఎయిట్ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో డెస్టినీ నెంబర్ నైన్ వ్యక్తుల గురించి, వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. డెస్టినీ నెంబర్ నైన్ గల వ్యక్తులు త్యాగబుద్ధి కలిగి సున్నితమైన మనసు కలిగి ఉంటారు. వీరు ఇతరుల అవసరాలు తెలుసుకొని వారికి సహాయం చేస్తారు. వీరు ఎదుటివారి నుండి తిరిగి ఏమీ ఆశించరు. వీరికి మానవతావాదం, సృజనాత్మకత కలిగి తమ భావాలను తెలివిగా రచనల ద్వారా తెలియజేస్తారు. ఈ డెస్టినీ నెంబర్ నైన్ గల వ్యక్తులు స్వార్థ రహితంగా ఉండడం చాలా కష్టం. ఈ డెస్టినీ నెంబర్ నైన్ గల వ్యక్తులు ఎప్పుడూ ఇవ్వడమే కానీ ఇతరుల నుంచి తీసుకోరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ destiny number one to nine వరకు తెలుసుకున్నాం. ఈ డెస్టినీ నెంబర్లు మనకు అర్థం కావాలంటే డెస్టినీ నెంబర్ తెలుసుకోవడం ఎలా అనే వీడియో చేశానండి. మీరు ఆ వీడియో చూస్తే ఈ destiny number one to nine వరకు పూర్తిగా మీకు అర్థమవుతాయి. ఉంటా ఫ్రెండ్స్.